హాయ్ అండి, అందరికీ నమస్కారం. kondasurekha గారు నిన్న కొన్ని వ్యాఖ్యలు చేశారు samanthaకు సంబంధించి. ఆమెని కేటీఆర్ దగ్గరికి పంపించాల్సి వచ్చింది నాగార్జున గారికి. అయితే ఆమెకి ఇష్టం లేక డైవర్స్ తీసుకుందని చెప్పేసి మనం ఆల్రెడీ చూసాం. దానికి సంబంధించినటువంటి నేను రిపీట్ అయితే చేయట్లేదు మళ్ళీ. అయితే దానికి సంబంధించి చాలా వ్యతిరేకత అయితే kondasurekha గారి మీద అయితే రావడం జరిగింది. సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు, సొంత పార్టీకి సంబంధించిన వాళ్ళే నోటిదోలు తగ్గించుకుంటే మంచిది, మనం ప్రజా జీవితంలో ఉన్న నోటికి ఏది ఇష్టం వచ్చినట్లు అది మాట్లాడితే ఎవరు ఒప్పుకోరు అని అనడం జరిగింది. దాంతో ఆమె మాటలు అంటే క్షమాపణ అనే పదాన్ని అయితే ఆవిడ వాడలేదు, కానీ నా మాటలు నేను వెనక్కి తీసుకుంటున్నానని అయితే ఆవిడ అంది. ఓకే, వెనక్కి తీసుకోవడం మంచిదే, కాకపోతే అడుసు తొక్కనేలా కాలు కడగనేలా అని అంటారు. అక్కడ ఉన్నది అశుద్ధమని తెలుసుకోవడం తొక్కి మరీ కాళ్ళు కడుక్కోవడానికి వెళ్ళడం అంత అవసరం లేదు. మీరు మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాల్సి వస్తుంది. ఎవరి మీదైనా ఒక ఎలిగేషన్ కానీ ఒక అభాండం మోపాలంటే మీ దగ్గర అంతో ఇంతో సాక్ష్యాధారాలు ఉంటే తప్ప మీరు మాట్లాడకూడదు. లేకపోతే కేటీఆర్ ఏమన్నా గొప్పవాడని అంటే అతనికి నోటిదోల ఎలాగో ఉంది, మీరు కూడా కొత్తగా నోటిదోల తెచ్చుకుని ఉండటంత అవసరం లేదు. అయితే విషయం ఏంటంటే దీనికి సంబంధించి నిన్నటి నుంచి samantha, Akkineni Nagarjuna వీళ్ళ మీద ఏదో నింద నింద మోపారని సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు పేరాలు పేరాలు రాసేస్తున్నారు ట్విట్టర్లో. ఒకడు ఎన్టీఆర్, అల్లు అర్జున్, ఇంక వాళ్ళు వీళ్ళని లేదు, ఎవరు పడితే వాళ్ళు, ఆ స్టార్లు, ఈ స్టార్లు, స్టైలిష్ స్టార్లు, మెగాస్టార్లు, సూపర్ స్టార్లు మొత్తం రాసేస్తున్నారు. kondasurekha అన్నది తప్పు, ఇటువంటి వాటిని మీరు రాజకీయాల్లో ఉంటే రాజకీయాల్లో చూసుకోండి, అంతేగాని ఒక మహిళ మీద, ఒక సెలబ్రిటీ ఫ్యామిలీ మీద ఏమీ అనకూడదు, అవి ఇవి ఇంకా ఇంకా వీళ్ళు సినిమాల్లో డైలాగులు అవి ఇవి ఇంకా మొత్తం వాడేస్తున్నారు వీళ్ళు. అయితే నేను అనేది ఏంటంటే అక్కినేని నాగార్జున గారు ఒక ఉన్నతమైన ఫ్యామిలీ, అక్కినేని నాగేశ్వరరావు గారు వంటి ఒక సినిమా ఇండస్ట్రీకి రెండు కళ్ళు ఒక కన్ను లాంటి ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తి, ఒక గౌరవం ఉన్న వ్యక్తి. అటువంటి వ్యక్తే కాదు, ఎటువంటి వ్యక్తి మీద కూడా అన్నా కూడా తప్పే. అయితే అదే సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి బిడ్డ నారా భువనేశ్వరి గారిని అసెంబ్లీ సాక్షిగా ఇష్టం వచ్చినట్లు అభాండాలు అవహేళన చేసినప్పుడు మీరందరూ ఏమయ్యారు? సినిమా యాక్టర్లు అందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు? ఈరోజు పేరాలు పేరాలు రాసేస్తున్నారు కదా, ఆవిడ కూడా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తే. అంటే ఈరోజు అన్నగారు ఇక్కడ లేరనా? బాలకృష్ణ గారికి చెల్లి అవుతుంది కదా ఆవిడ, హరికృష్ణ గారికి చెల్లి అవుతుంది కదా, వీళ్ళు కూడా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళే కదా. అయితే సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడు ప్రజెంట్ లేకపోవచ్చు, ఆవిడ ఆవిడేమి యాక్టర్ కాకపోవచ్చు, ఇంకొకటి కాకపోవచ్చు, కానీ ఒక ఉన్నతమైన ఫ్యామిలీ, నందమూరి ఫ్యామిలీ అంటే ఒక ఉన్నతమైన ఫ్యామిలీ. నందమూరి తారక రామారావు గారు అంటే ఆంధ్ర ప్రజలే కాదు, తెలుగు ప్రజలు అందరూ కూడా ఆయన ఒక భగవత్ స్వరూపుడిగా మనం అనుకుంటాం, ఒక డెమి గాడ్గా భావిస్తాం. అటువంటి వ్యక్తి ఒక బిడ్డని నోటికి ఇష్టం వచ్చినప్పుడు మాట్లాడినప్పుడు మీ సినిమా యాక్టర్లు అందరూ ఏమయ్యారు, ఎక్కడికి వెళ్ళిపోయారు అంటే జగన్ అంటే పోసుకున్నారా మీరు? పడిపోయిందా జగన్ పేరు చెప్పేసరికి? మరి ఏమైపోయారు? ఇప్పుడు రేవంత్ రెడ్డి అనేసరికి భయం లేదా? అలాగనే అనుకోవాలి, మీకు ఆ రోజు పడింది జగన్ పేరు చెప్తే, అందుకని మీరు ఏమీ మాట్లాడలేకపోయారు. సొంత ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు కూడా ఖండించకపోవడం అనేది చాలా ఘోరమైన విషయం. ఏదో ఖండించాం కదా అన్నట్టు ఖండించారు కొంతమంది, అది అప్పాబావ మాటలని అంటారు. అటు ఇటు కానీ మాటలు మాట్లాడిన వాళ్ళని ఎవరు కూడా పెద్దగా పట్టించుకోరు. మిగతా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి మిగతా పెద్ద ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ జనరేషన్ కాకపోయినా కూడా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఇష్టం వచ్చినట్లు ఆయన ఆవిడని అన్ని మాటలు అంటుంటే మీరు ఎందుకు మాట్లాడలేదు? ఎన్టీఆర్ గారు కూతుర్ని అన్ని మాటలు అన్నప్పుడు మీరు ఎందుకు మాట్లాడలేదు? చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి ఆయన, ఒకప్పుడు సినిమాటోగ్రఫీ మంత్రి ఆయన. ఇవన్నీ కూడా సినిమా ఇండస్ట్రీకి ఎన్నో మీరు కావాల్సినవన్నీ కూడా సమకూర్చి పెట్టారు ఆయన. వైజాగ్లో స్టూడియోలు పెట్టి కావాలంటే పర్మిషన్లు ఇచ్చారు, హైదరాబాద్లో స్టూడియోలు కట్టుకుంటామంటే పర్మిషన్లు ఇచ్చారు, మీకు కావాల్సిన సౌకర్యాలు అన్నీ కూడా. ఈ రోజుకి సినిమా టికెట్లు పెంచంటారు, జగన్మోహన్ రెడ్డి తగ్గించేస్తాను తగ్గించేస్తానంటే ఆయన పెంచుకోమంటే సినిమా రిలీజ్ అయినప్పుడు పెంచారు. ఇవన్నీ చేసుకుంటూ వచ్చారు. అయినా కానీ మీరు ఆ రోజు మాట్లాడలేదు. ఈ రోజు మాత్రం నాగార్జున ఒక బిజినెస్ మ్యాను, అతనికి స్టూడియోలు ఉన్నాయి, మనకి అతనితో పని ఉంటుంది, ఈ రోజు కాకపోతే రేపైనా పనులు ఉంటే ఏ పని, ఇప్పుడు అతని విషయంలో మనం స్పందించలేదనుకో రేపొద్దున మనకి కూడా ఇదే గతి పట్టచ్చు. ఇవన్నీ ఆలోచించి ఇప్పుడు మాత్రం ట్వీట్లు ట్వీట్ల మీద ట్వీట్లు పెట్టేస్తున్నారు. బుద్ధి లేని వెదవల్లారా, హీరోల్లారా, ఎందుకురా మీరు అన్నగారు బిడ్డను ఆ రోజు అన్ని మాట్లాడినప్పుడు మాట్లాడింది, ఈరోజు సమంత ఇక్కడ అమ్మాయి కాదు, అయినా ఖండించడం తప్పు కాదు నేను అనేది. ఒక తెలుగింటి ఆడపడుచుని మీరు అవమానించిన రోజున మీరు అందరూ ఏమైపోయారు, ఎక్కడ వెలిగిపోయారు? గుర్తుపెట్టుకోండి, ఎవరి మీద ఆరోపణ చేసినా, ఎవరి మీద నిందలు వేసినా, ఆధారాలు లేని నిందలు వేసినా అవన్నీ ఖండించవలసినవి. మీరు స్పందించాల్సినప్పుడు స్పందిస్తే చాలు, అంతకుమించి వేరే అవసరం లేదు. మీకు ఏ ఖర్చు కూడా ఏం లేదు, మీకు ఇచ్చే రెమ్యునేషన్ లేదు. ట్విట్టర్లు ఉంటే రాసి పడేస్తారు. కనీసం స్పందించాడ్రా ఫలానా వ్యక్తి ఖండించాడు అనే ఒక ఆనందం ఉంటుంది, లేదా ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళకు ఒక బలం ఉంటుంది. ఆ బలం కూడా లేకుండా మీరు చేసినటువంటి గత ఐదు సంవత్సరాల్లో ఒక పక్క రాజకీయ నాయకుడే చేశాడనుకుంటే సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కూడా మీరు కూడా అంతకన్నా పెద్ద తప్పు చేశారు. సో ఈరోజు అదే గతి కూడా మిగతా వాళ్ళకి కూడా పడుతుంది. ఒకరి తర్వాత ఒకడు, ఒకరి తర్వాత ఒకడు మీ మీ దాకా వచ్చేదాకా ఆ నొప్పి ఏంటో తెలియలేదు మీకు.